Hi, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మేమైతే రీసెంట్గా magic show చూడడానికి ఫ్యామిలీతో కలిసి వెళ్ళాం. ఇది సికిందర్ magic show. ఎప్పుడు ఇంట్లో పిల్లలతో కలిసి ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇలా అప్పుడప్పుడు మ్యాజిక్ షోలకి ఫ్యామిలీతో కలిసి పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు, అలాగే చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది. తన కోసం ఒక చైర్ వేస్తారు ఇద్దరు అబ్బాయిలు వచ్చేసి. నెక్స్ట్ ఆ అమ్మాయి దగ్గరికి మెజిషియన్ వచ్చేసి magic చేస్తూ ఆమె హ్యాండ్స్లో చలనం అనేది లేకుండా magic అనేది చేస్తాడు. అప్పుడు ఆమె హ్యాండ్స్లో చలనం అనేది లేకుండా రెండు హ్యాండ్స్ని చాపుతుంది. అప్పుడు ఇద్దరు అబ్బాయిలు వచ్చి ఆమె హ్యాండ్స్ మీద పైకి నిలబడతారు ఎక్కి. అప్పుడు ఆమె హ్యాండ్స్లో చలనం అనేది కనిపించదు. ఇలా magic అనేది చేస్తాడు. నెక్స్ట్ మెజిషియన్ మళ్ళీ ఒక అమ్మాయిని స్కెలిటన్ రూపంలో ఉన్న ఆమె ఫేస్ని మనిషి రూపంలోకి మారుస్తాడు. అలా magic చేస్తాడు. ఆ అమ్మాయి గన్ తోటి షూట్ చేస్తుంది. మళ్ళీ మెజిషియన్ని ఒక బాక్స్లో వేసి తాళం పెడతారు. జనాల నుంచి ఒక వ్యక్తిని రమ్మంటే అతను వెళ్ళి మెజిషియన్ని బాక్స్లో ఉంచి ఆ బాక్స్కి తాళం అనేది వేస్తారు. సో ఇక్కడ అదే జరుగుతుంది. మెజిషియన్ని బాక్స్లో ఉంచి బాక్స్కి తాళం అనేది వేస్తున్నాడు ఒక పర్సన్. మీరు ఎప్పుడైనా మ్యాజిక్ షోకి వెళ్ళారా? నేనైతే చిన్నప్పుడు సర్కస్కి వెళ్ళాను, కానీ magic show చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇది చూసిన తర్వాత చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాను. magic చేయడం అనేది కూడా ఒక అద్భుతమైన కళ అని చెప్పవచ్చు. అది అందరికీ రాదు, ఎవరికో కొందరికి మాత్రమే అలాంటి కళ అనేది ఉంటుంది. అక్కడ మ్యాజిక్ షోలో రెండు పావురాలు ఉన్నాయి. అంటే మెజిషియన్ దగ్గర పావురాలు ఉంటాయి కదా. నెక్స్ట్ మెజిషియన్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆ బాక్స్లో నుంచి గెటప్ అనేది చేంజ్ చేసుకొని బాక్స్లో నుంచి వస్తాడు. నెక్స్ట్ magic show అనేది ఎండింగ్ టైంకి కొంతమంది పర్సన్స్ పాండా రూపంలో పాండా గెటప్ వేసుకొని అలాగే చోటా భీమ్ గెటప్లో వస్తారు. సో పిల్లలు వాళ్ళందరినీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి థ్రిల్గా ఫీల్ అయ్యి నవ్వుతున్నారు. నెక్స్ట్ పాండా చోటా భీమ్ గెటప్ వేసుకున్న వాళ్ళందరూ పిల్లలతోటి చక్కగా డ్యాన్స్ అనేది చేశారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. అలాగే అక్కడ సౌండ్స్ కూడా magic show జరుగుతున్నప్పుడు షోకి తగ్గట్టుగా మ్యూజిక్ అనేది ప్లే చేస్తున్నారు. అంటే హారర్ వచ్చినప్పుడు హారర్కి తగ్గట్టు మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. ఇక లాస్ట్కు పాండా, చోటా భీమ్ అలాంటి క్యారెక్టర్స్ రాగానే పిల్లలు ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. మా అబ్బాయి కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. వాళ్ళందరూ షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, చోటా భీమ్ అలాగే పాండా. లాస్ట్కు వాళ్ళందరూ పిల్లలతో కలిసి చక్కగా డ్యాన్స్ చేశారు. ఇక షో అయితే ఎండింగ్కి అయితే వచ్చేసింది. మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో కలిసి ఇలా మ్యాజిక్ షోకి వెళ్ళారా? వెళ్తే కామెంట్లో చెప్పండి. నేనైతే మ్యాజిక్ షోకి వెళ్ళడం ఇదే మొదటిసారి. చాలా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఒక థ్రిల్ ఫీలింగ్ అనేది వచ్చింది. అలాగే పిల్లలు కూడా అంటే ఒక ఎగ్జైట్మెంట్, థ్రిల్గా ఫీల్ అయ్యారు. ఇగో ఇక్కడ మా అబ్బాయి అయితే థ్రిల్గా చూస్తున్నాడు ఆ గెటప్ వేసేసుకొని వచ్చిన వాళ్ళందరినీ. వాళ్ళు చక్కగా డ్యాన్స్ చేస్తుంటే సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడైతే మేము కొన్ని పిక్స్ అయితే దిగాము అక్కడ మ్యాజిక్ షోలో పిల్లలతో కలిసి. అలాగే మెజిషియన్ అయిన సికిందర్ గారితో కూడా కొన్ని పిక్స్ అయితే దిగాం. సో ఈ షో ఇది నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.